అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. అయితేనండి, మొన్న సూర్యగ్రహణం రోజు పాటించవలసిన విధి విధానాలు ఏమిటి అనే వీడియో చేశాం కదా. ఆ వీడియో చూసిన వాళ్ళు అమ్మ ఇంకొంచెం డీటెయిల్గా చెప్పమని అంటున్నారు. తులారాశి స్వాతి నక్షత్రంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది కనుక ఆ తులారాశికి సంబంధించిన మిగతా నక్షత్రాల వాళ్ళు కూడా ఈ Danalu జపాలు చేయించుకుంటే మంచిదన్నారు. మా పాప స్వాతి నక్షత్రం తులారాశి కనుక మేము స్వాతి నక్షత్రానికి సంబంధించి Danalu జపాలు చేయించాలనుకుంటున్నామండి. ఆ జాతకులకి అంటే ఆ నక్షత్ర జాతకులకి ఏమేమి Danalu ఇవ్వాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. ఇగోండి దానాలకు సంబంధించిన గోధుమలు కేజీన్నర, అలాగే బియ్యం కేజీన్నర తీసుకోమన్నారు. అలాగే ఉలవలు ఉలవలు కూడా కేజీన్నర తీసుకోవాలి. వీటితో పాటు ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను. ఇదిగోండి, రాగి చెంబు ఒకటి తీసుకోవాలి, కేజీ ఆవు నెయ్యి, అలాగే పసుపు కుంకుమ గంధం, ఈ మూడు కూడా తీసుకోమన్నారు. ఇదిగోండి, అంచుగల్ల గోధుమ కలరు టవల్ అన్నమాట. అలాగే తెల్ల టవలు, అంచున్నవి మాత్రమే తీసుకోండి, ప్లెయిన్ మాత్రం తీసుకోవద్దు. అలాగే మూడో టవల్ ఏంటంటే మల్టీ కలర్స్, ఏ కలర్ అయినా పర్లేదు, బ్లాక్ లేకుండా ఉండాలని చెప్పారు. ఈ టవల్ ఒకటి తీసుకున్నాము. మొత్తం మీద మూడు టవల్స్, అవి కూడా చిన్న చిన్నవి తీసుకోవద్దండి, పెద్ద సైజు తీసుకోవాలి. విస్తరాకులు డజన్ తీసుకోమన్నారు, అంటే పన్నెండు విస్తరాకులు అన్నమాట. ఇప్పుడు ప్లాస్టిక్ షీట్తో వస్తున్నాయి కదా ఇస్తరాకులు, అవి తీసుకోకుండా ఇవి మోదుగ ఆకులు అంటారండి, అలాంటి వాటితో మాత్రమే ఇస్తరాకులు తీసుకొని తీసుకురమ్మన్నారు. వీటితో పాటు ఇవన్నీ దానాలకు సంబంధించండి. అలాగే సూర్యుని ప్రతిమ, నాగపడిగ, ఇవి రెండు కూడా దానం ఇవ్వాలండి. అలాగే ఇవి వెండి రేకుతో దొరుకుతాయండి, వెండి రేకుతో చేసినవి మాత్రమే ఇవ్వాలి. మనకి పూజా సామాన్లు అమ్మే షాపులో కావచ్చు, వెండి కొట్లల్లో కావచ్చు దొరుకుతాయండి. ఇవి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ దానం ఇచ్చిన తర్వాత జపం ఉంటుందండి. ఆ జపం కూడా స్వాతి నక్షత్రానికి పదివేల సార్లు చేయాలంట. మా పంతులు గారితో కలిసి ఇంకొంతమంది పంతులు గారులు కూర్చొని ఆ జపం చేస్తారు. అప్పుడు మా పాప కూడా ఉండాలన్నారు. అంటే ఎవరైతే స్వాతి నక్షత్రం ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు అన్నమాట, వాళ్ళు కూర్చొని ఆ జపం చేపించాలి.
వీలైతే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అయితే గుళ్ళో కదండి, తీనిస్తారో లేదో, తీయచ్చో లేదో కూడా తెలియదు. తీయచ్చు అంటే కనుక తీసి మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. అయితే ఈ Danalu ఎప్పుడు ఇవ్వాలి అని అంటే గ్రహణం అయిపోయిన తర్వాత నుంచి పది రోజుల్లోపు ఇవ్వచ్చండి. ఆడవాళ్ళ అనేసరికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందువల్ల పది రోజులు లోపు ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. మగవాళ్ళు ఉన్నారనుకోండి వెంటనే ఇచ్చేయచ్చు అనమాట. ఎవరి వెసులుబాటుని బట్టి వాళ్ళు అనమాట. అయితేనండి ఇవి మా పెద్దవాళ్ళు పాటిస్తారు, అలాగే మేము కూడా పాటిస్తామండి. ఇవి గ్రహణాల గురించి కావచ్చు, ఇలాంటి పద్ధతులన్నీ మేము పాటిస్తాము. మా పాప స్వాతి నక్షత్రం తులారాశి కనుక మేము పాటిస్తున్నాము. మీలో ఎవరైనా పాటించాలి అనుకునే వాళ్ళు ఉంటే కనుక ఇవి చేపించుకోండి, చాలా మంచిది.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి చెల్లి చెప్పిందంతా విన్నారు కదా. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.